హలో మనవలు పిల్లలు రండి కూర్చోండి, భాగవతం చెప్పుకుందాం. ఇలా ఈ ఆడవాళ్ళందరూ కూడా, ఈ బ్రాహ్మణ పత్నులందరూ కూడా ఆహార పదార్థాలు తయారు చేసుకుని కృష్ణుడి కోసానని వాటిని అన్నింటి నిండా సర్దుకుని వీళ్ళు బయలుదేరుతున్నారు. బయలుదేరారు. బయలుదేరితే వాళ్ళ బిడ్డలు, వాళ్ళ భర్తలు, వాళ్ళ తోబుట్టువులు అడ్డం వచ్చారు. అడ్డం వచ్చి మీరు ఎక్కడికి వెళ్ళడానికి వీలు లేదు అన్నారు. అంటే అప్పుడు వాళ్ళు అన్నారు, మమ్మల్ని అడ్డగించకండి, తప్పుకోండి అని బదులు చెబుతూ జగన్నాథునకు అన్నం తీసుకొని చరచరా వెళ్ళిపోయారు. వాళ్ళు ఆయన కృష్ణుని జగన్నాథుడు అని గుర్తించారు. గుర్తించడంతో మేము ఆయనకి జగన్నాథుడికి భోజనం పట్టుకెడుతున్నాం, తప్పుకోండి అన్నారు. వాళ్ళని పక్కకి తోసేసి వీళ్ళందరూ ఆ కృష్ణుడి దగ్గరికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే ఈ వారలా వెళ్ళి కాళింది నదీ తీరంలో జంపాలతో సంపారుతున్న వనచరుల జుట్టు ఇలాగా ముందుకు పడి ఉంటుంది ఆయనకి, కృష్ణుడికి. ఆ జంపాలు అంటారు వాటిని. ఆ జంపాలతో ఈ వనచరుల క్లేశాలు హరించే ఒక అశోక వృక్షం కింద ఈ వనచరులందరి యొక్క బాధల్ని తీర్చే ఈ కృష్ణుడు ఒక అశోక వృక్షం కింద కూర్చుని ఉన్నాడు. నిర్మల ప్రదేశంలో, నిర్మలంగా ఉన్న ప్రదేశంలో ఒక అశోక వృక్షం కింద చక్కగా కూర్చుని ఉన్నాడు. వాళ్ళు చూశారు, ఈ నందనందనుణ్ణి వాళ్ళు చూశారు. చూసి ఆనందం పొంది ఆ గోకుల విహారి ఒక మిత్రుని మూపుపై, ఒక స్నేహితుడున్నాడు ఈ కృష్ణుడికి, ఆయన మూపు మీద మెడ మీద చేయి వేసుకున్నాడు. చేయి వేసుకుని రెండవ చేతితో విలాసంగా పద్మాన్ని తిప్పుతున్నాడు. ఒక పద్మం తీసుకుని, ఒక పువ్వు తీసుకుని దాన్ని తిప్పుతున్నాడు ఇటు అటును, ఇటు అటు తిప్పుతూ కూర్చుని ఉన్నాడు. ముడికి చాలని కొన్ని ముంగుర్లు ఆయన నునుచెక్కిళ్లపై చిందులు వేస్తున్నాయి. ముడికి రాలేదు, ఆయన ముడి పెట్టుకున్నాడు జుట్టుని, కానీ కొన్ని వెంట్రుకలు చిన్న చిన్నవిగా ఉండడం చేత అవి ముడికి అందటం లేదు. అందక ఆయన బుగ్గల మీద గిలిగింతలు పెడుతున్నట్లుగా అవి చిందరవందరగా ఉన్నాయి. ఆయన కుచ్చెలు వచ్చినట్లుగా పసిడి మెరుగు దువ్వలో కట్టినాడు. ఆయన ఏం చేశాడు, చిన్న కుచ్చిళ్ళు అంటే కొంచెం పైకి పైకి కుచ్చిళ్ళు పెట్టుకుని ఒక చక్కటి కండువా ఒకటి కట్టుకున్నాడు. తల చుట్టూ తిరిగేటట్లు గుబురైన నెమలి పింఛం దండ ధరించాడు. తల చుట్టూ వచ్చేటట్లుగా నెమలి పింఛాలన్నీ కలిపి దండగా కట్టుకుని అది తలకి చుట్టూ కట్టుకున్నాడు. ఆయన జగములను సమ్మోహపరిచే నటవేషంతో విరాజిల్లుతున్నాడు. ఆయన జగాలన్నింటి కూడా ఆయన రూపాన్ని చూస్తే అందరూ మోహిస్తారు ఆయన్ని. అంత అందంగా చక్కగా ఒక నటుళ్లాగా అలా మెరిసిపోతూ ఉన్నాడు అక్కడ కూర్చుని. అట్టి లీలామానుష విగ్రహుణ్ణి భూసురాంగనలు కన్నుల కరువు తీరేటట్లు చూశారనమాట. ఈ బ్రాహ్మణ స్త్రీలందరూ కూడా వాళ్ళ కళ్ళకి ఇంకా తనివి తీరా అలాగా విగ్రహాన్ని అలా చూస్తూ ఉండిపోయారట. కన్నుల కరువు తీరిందా అన్నట్లుగా అలా చూస్తూనే ఉన్నారట. సూక్ష్మమైన నడుములు గల ఆ సుదతులు హరిస్వరూపాన్ని ఆలోకించి వరుస పెట్టి తమ నయనద్వారాల గుండా నిర్ణాయతాక్షుని సుందరమూర్తిని హృదయ మందిరాలలోనికి ప్రవేశింపజేసుకున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు? అలా ఆ కన్నులలోంచే ఆ కన్నులనే ఒక ద్వారాలుగా చేసుకున్నారు. కన్నుల్ని ఒక గుమ్మాలుగా చేసుకుని దాంట్లోంచి ఈ చక్కగా ఈయన ఈ కృష్ణుడి యొక్క సుందర స్వరూపం, అందమైన స్వరూపాన్ని వాళ్ళ ఆ హృదయ మందిరాల్లోకి ప్రవేశపెట్టుకున్నారట. అంత అంత ప్రేమగా అలా చూస్తున్నారని. ఆధ్యాత్మికము, ఆది భౌతికము, ఆది దైవికము అనే త్రివిధ తాపాలు ఉపశమింపగా హృదయాల్లో అతన్ని కౌగిలించుకున్నారు. అతన్ని ఆ హృదయాల్లో కౌగిలించుకున్నారా అన్నంత ఆత్మీయంగా ఆయనకేసి అలా చూస్తూ చక్కగా ఉన్నారు వీళ్ళు ఈ బ్రాహ్మణ కాంతలు. ఈ రీతిగా ద్విజాంగనలు అన్ని ఆపేక్షలు వదులుకొని తన్ను దర్శించు తహతహతో రావడం సర్వదర్శనుడైన పద్మనేత్రుడును గ్రహించి ఒక చిరునవ్వు నవ్వి అలాగే వారిపై చూస్తూ ఇలా అన్నాడు. ఈయన ఏం చేశాడు ఈ కృష్ణుడు? ఈయనకి అన్నీ తెలుసును కదా, సర్వాంతర్యామి, ప్రతి మనిషిలోనూ ఉంటాడు. అంచేత వాళ్ళ మనసులో ఎవరి మనసు లేదో కూడా అన్నీ తెలుసును ఆయనకి. అంచేత ఈయన కూడా ఈ బ్రాహ్మణ స్త్రీలు అలా ఆపేక్షతోటి తనను చూడాలి అని చెప్పి తహతహతోటి రావడం సర్వదర్శనుడు, అందరినీ చూసే అంతటా చూసే ఈ పద్మనేత్రుడు గ్రహించాడు. గ్రహించి చిరునవ్వు నవ్వుతున్నాడు. నవ్వుతూ అలాగే వారి వైపు చూస్తూ ఇలా అన్నట వాళ్ళతోటి ఇలా అన్నాడు, ఓ మహాభాగలారా, మీరు మంచి భాగవతోత్తములమ్మా మీరందరూను చాలా భగవద్భక్తి గలవాళ్ళు. ఇండ్లలో మీకు అందరకు కుశలమే కదా, మీ ఇళ్లలోనూ మీ వాళ్ళందరూ కుశలంగా ఉన్నారా, ఆనందంగా ఉన్నారా? మీకు మేమేం చేయవలనో చెప్పండి, మేమేం చెయ్యాలి మీకు, ఎందుకోసాన్ని వచ్చారు ఇక్కడికి అని అడుగుతున్నారు. ఎంతో ఉల్లాసంగా మా దర్శనానికి మీరు ఏగుదించారు, మీరు ఎంతో ఆనందంతో వచ్చారు మమ్మల్ని చూడాలని. ఫలాపేక్ష లేకయే మీరు వచ్చారని మాకు తెలుసు. మీకేం ఫలాపేక్ష లేదు, మిమ్మల్ని చూడడానికి వచ్చాం కదా, మీ దగ్గరికి వచ్చాం కదా, మాకు అది ఇవ్వండి ఇది ఇవ్వండి అనే మీ కోరికలు ఏం లేవని నాకు తెలుసు. విజ్ఞానులు మీ వల్లనే నా కడకు వచ్చి సేవలు నర్చి సకలము పొందగలరు. విజ్ఞానం కలవాళ్ళు, జ్ఞానులైన వాళ్ళు మీకు మళ్ళీనే వస్తారు నా దగ్గరికి వచ్చి నాకు సేవలు చేసి నా వల్ల సకల శుభాలు పొందుతారు వాళ్ళు. గేస్తులైన మీ భర్తలు మీతో కూడి యజ్ఞం నిరాటంకంగా నెరవేర్చడానికి మీరిప్పుడే యాగవాటికకి వెళ్ళండి. మీ మీ భర్తలు ఉన్నారు కదా, గృహస్థులు కదా మీరు, అంచేత గృహస్థులైన మీ భర్తలు మీతో కూడి నిరాటంకంగా నెరవేర్చడానికి మీరు ఇప్పుడే యాగశాలకు వెళ్ళండి. మరి యాగాలు చేస్తున్నారు కదా, అక్కడ యాగశాల వదిలేసి మీరు వచ్చేసారు. అలా కాదు, మీరు అక్కడికి వెడితే మళ్ళీ మీతోటి కలిసి వాళ్ళు యాగం పూర్తి చేస్తారు. అంచేత అక్కడికి వెళ్ళండి అని చెప్పాడు అని శ్రీకృష్ణుడు పలుకగా వారిలా అన్నారు. అప్పుడు ఆ బ్రాహ్మణ వనితలు మళ్ళీ కృష్ణుడితో అంటున్నారట, లక్ష్మీ మనోహర, మాతో ఇట్టి పరుషవచనాలు ఆడడం నీకు తగునా? మేమేమో నిన్ను చూడ్డానికని నీ దగ్గర ఉందామని మేమొస్తే మీరు వెళ్ళిపోండి, మీరు యజ్ఞశాలకి వెళ్ళి అక్కడ మీ మీ భర్తలతో యజ్ఞాలు చేసుకోండి అని మాట్లాడుతున్నావే, నీకు ఇది తగుతుందా? మాతో ఇలా పరుషవాక్యాలు మాట్లాడచ్చా? మా ఎడ ఇది న్యాయమా? మేము అన్నీ వదిలేసుకుని వచ్చాం, వాళ్ళందరినీ కాదని ఇంటి దగ్గర వాళ్ళందరూ అడ్డంకు పెడుతుంటే వాళ్ళ అడ్డంకులు తొలగించుకుని వచ్చాను నీ దగ్గరికి నువ్వు కావాలని. ఇప్పుడు మరి నువ్వు ఇలా మాట్లాడడం న్యాయంగా ఉందా నీకు? పతులు, సుతులు, భ్రాతలు, పితలు మమ్ము వారిస్తున్నా తిరస్కరించి చనువుతో నీ చరణాల చెంతకి చేరాం. నువ్వు కావాలని చెప్పి వాళ్ళందరూ అడ్డగిస్తున్నారు మమ్మల్ని. అడ్డగిస్తుంటే వాళ్ళందరినీ కాదని చెప్పి నీ దగ్గరకు వచ్చేసాం. వాళ్ళందరినీ తిరస్కరించి చనువుతోటి నీ చరణాల చెంతకు వచ్చేసాం. చేరిన వాళ్ళని మమ్మల్ని ఇలా మాట్లాడద్దు మేము అక్కడికి వెడితే వారు మరల మమ్ము గైకొంటారా? ఇప్పుడు వాళ్ళందరినీ కాదని వచ్చాం, ఇప్పుడు మళ్ళీ మేము వెళ్ళామనుకో వెనక్కి, వాళ్ళు మమ్మల్ని రమ్మంటారేటి, మమ్మల్ని గౌరవిస్తారా అని అడుగుతున్నారు. అంచేత మేము వెళ్ళం, బిడ్డలు మేము కోపగించుకొనరు.
ఇలా ఎప్పుడైతే అన్నారో ఇక ఇండ్లకేగుటకు మేము అంగీకరించాం, ఇంకా మేము ఇళ్ళకెళ్ళడానికి మేము ఒప్పుకోం అన్నారు. మమ్ము నీ దాసీజనంగా భావించి కాపాడు, నీ దాసీ వాళ్ళం కింద ఉంటాం మేము నీ దగ్గర, అంచేత నువ్వు దాసీ జనం అనుకుని మమ్మల్ని కాపాడవయ్యా అంటున్నారు. అప్పుడు మళ్ళీ కృష్ణుడు చెప్తున్నాడు అని బ్రాహ్మణ పత్నులు పలుకగా, అలా ఈ బ్రాహ్మణ పత్నులు అలా చెప్పారు కృష్ణుడితో. చెప్తే అప్పుడు కృష్ణుడు అంటున్నాడు, ఓ ద్విజపత్నులారా, ఓ బ్రాహ్మణ పత్నులారా, మీరు నాకడ ఉన్నారని మీ చుట్టాలు, సోదరులు, మగలు, బిడ్డలు మేము కోపగించుకోరు. ఎంచేతంటే నేను వాళ్ళ కోపం రాకుండా నేను చేయగలను, చేత వాళ్ళు ఏం కోపగించుకోరు, మీరేం భయపడకండి అని చెప్తున్నాడు కృష్ణుడు. నేర్పులైనను వేల్పులైనను మేము ప్రస్తుతిస్తారు. ఆఖరికి దేవతలు కూడా మీరు నా దగ్గరికి వచ్చారని వాళ్ళు కూడా చాలా మిమ్మల్ని పొగుడుతారు, మంచి పని చేశారని. నరుల శరీర సంగమం వలె నా సాంగత్యం సౌఖ్యానురాగాలు ఇచ్చేది కాదు. మామూలుగా మనుషులైతే మనుషులు దగ్గర ఆడవాళ్ళు మగవాళ్ళ దగ్గరికి వెడితే వాళ్ళు శరీర సౌఖ్యం కోసానని ఒకళ్ళనొకళ్ళు కలుసుకుంటారు కనుక అప్పుడు వాళ్ళ కోపం వస్తుంది. అంతేనే కానీ నా దగ్గరకు వచ్చినప్పుడు అలాంటిదేం ఉండదు. అంచేత మీరు భయపడకండి, అలా శరీర సౌఖ్యం ఏం మీరు పొందరు. ఇది కేవలం ముక్తిదాయకం, ముక్తి కోసాన్ని వస్తారు నా దగ్గరికి, అంతేని కానీ శరీర సౌఖ్యం కోసాన్ని రారెవళ్ళును అని చెప్తున్నాడు కృష్ణుడు. నన్ను స్తుతించడం వల్ల నన్ను మీరు స్తోత్రం చేస్తున్నారు, కృష్ణ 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 అని అలాగా పలుకుతున్నారు. నన్ను దర్శించడం వల్ల నన్ను చూస్తున్నారు చక్కగా ఆనందంగా, మీ మనస్సులో అలాగా ముద్ర వేసుకున్నట్లుగా చూస్తున్నారు నా రూపాన్ని. నా కథలు వినడం వల్ల నా కథలు చెప్పుకుంటున్నారు. నన్ను ధ్యానించడం వల్ల నన్నే ధ్యానిస్తున్నారు, నన్ను గూర్చే మీరు ఆలోచిస్తున్నారు వల్ల మీరు కర్మానుబంధమైన కాయం విడిచి మనసు నాయందే లగ్నం నర్చి ఉచిత కాలంలో నన్ను పొందగలరు. మీరు ఇలా ఇంత మంచి పనులు చేశారు కనుక మీరు ఈ కర్మలన్నీ మిమ్మల్ని వదిలేస్తాయి. ఈ కర్మ వల్ల వచ్చిన ఈ శరీరాన్ని వదిలేస్తారు మీరు. విడిచిపెట్టి మనసు నాయందే లగ్నమునర్చి, మీ మనస్సు అంతా ఎప్పుడు నా దగ్గరే ఉంది కదా, నా మీదే ఉంది కదా, అంచేత ఉచిత కాలంలో నన్ను పొందుతారు. మంచి కాలంలో మీరు నా దగ్గరకు వచ్చేస్తారు, భయపడకండి అని చెప్తున్నాడు. నా మాటలు నమ్మండి, నేను చెప్పే మాటలు మీరు నమ్మండి అంటూ వాసుదేవుడు వారు తెచ్చిన ఆహారాలు ఆప్తమిత్రులతో కలిసి ఆరగించాడు. ఇలా చెప్పేసి వాళ్ళు తెచ్చిన ఆహార పదార్థాలు ఉన్నాయి కదా, ఆ పదార్థాలన్నీ చక్కగా వాళ్ళ మిత్రులతోటి కలిసి హాయిగా తిన్నాడు, ఆరగించాడు నేను.
పరీక్షిత్ మహారాజా, శ్రీకృష్ణార్పణం అంటూ పరులకు భిక్ష పెట్టితేనే పరమపదం లభిస్తుంది. మనం ఏదన్నా పెట్టేటప్పుడు, ఎవరికైనా ఏదన్నా పెట్టేటప్పుడు శ్రీకృష్ణార్పణం అంటూ పెడితే ఆ పెట్టిన భిక్ష వల్ల మనకి ఎంతో ముక్తి లభిస్తుంది, పరమపదం లభిస్తుంది. మరి సాక్షాత్ పరమేశ్వరుడైన దేవకీతనయుడు ప్రియంగా స్వయంగా భిక్ష స్వీకరించినప్పుడు కలిగే ఫలం ఇట్టిదని చెప్పశక్యం కాదు కదా. ఓ పరీక్షిత్ మహారాజా, ఇంకా ఇక్కడ ఈ బ్రాహ్మణ పడతులు పెట్టిన ఆహారాన్ని కృష్ణుడు స్వయంగా పరమాత్మయ్య తిన్నాడు. ఆయన స్నేహితులకు పెట్టి తను కూడా తిన్నాడు. అంచేత ఇంకా వాళ్ళకి దొరికే ఇది ఎంత ముక్తి దొరుకుతుంది వాళ్ళకి అని చెప్పి అంటున్నాడు ఈయన. భిక్ష స్వీకరించినప్పుడు కలిగే ఫలం కంటే ఇట్టిది చెప్పశక్యం కాదు. ఎన్ని రెట్ల గొప్ప ఫలం వీళ్ళకి కలుగుతుందో చెప్పలేము మేము, చెప్పలేను నేను అంటున్నాడు. ఈ విధంగా అఖిలాండేశ్వరుడైన హరికి ఆహారం నివేదించి తమ పత్నులు ఆయన అనుగ్రహం చేత ధన్యురాండ్రు కావడం తెలిసి ఆ బ్రాహ్మణ పొంగవులు తమలో తాము ఇలా చింతించారు. అప్పుడు ఆ బ్రాహ్మణులకి అందరికీ ఎవరో వెళ్ళి చెప్పారు, మీ పత్నులందరూ వెళ్ళి చక్కగా కృష్ణుడికి ఆహారం పెట్టారు అని చెప్పి ఇక్కడ ఉన్న ఈ వాళ్ళ పతులకు అందరికీ చెప్పారు. చెప్పేసరికి ఆ బ్రాహ్మణులకి అందరికీ చెప్పారు. చెప్పేసరికి వాళ్ళందరూ తమలో తాము ఇలా అనుకుంటున్నారు, చింతిస్తున్నారట. వాళ్ళు ఎంత ధన్యురాండ్రోను, వాళ్ళు ఆయన అనుగ్రహం చేత వాళ్ళు ధన్యురాండ్రు కావడం తెలిసింది వీళ్ళకి. తెలిసి వాళ్ళంతా చింతిస్తున్నారట, అయ్యో మనం పెట్టలేకపోయామే అని. చెప్పశక్యం కాదు కదా. పొంగవులు తమలో తాము ఇలా చింతించారు, అయ్యో ఎంత వంచితులమయ్యాము, ఆడువారికి ఉన్న బుద్ధి మనకు లేకపోయినే. అప్పుడు వాళ్ళు చింత పడుతున్నారు, అయ్యో ఆడవాళ్ళు చక్కగా ఆయన భగవానుడు అని తెలిసి ఆహారం పెట్టారు, మనం పెట్టలేకపోయాం అని అడిగితేనని చెప్పి వాళ్ళు బాధపడుతున్నారు. ఇప్పుడు భిక్షయుడి తమ తమ భార్యల అతని వలన ఈ విధంగా అఖిలాండేశ్వరుడైన హరికి ఆహారం నివేదించి తమ పత్నులు ఆయన అనుగ్రహం చేత ధన్యురాండ్రు కావడం తెలిసింది ఈ బ్రాహ్మణులందరికీను. తెలిసి ఈ తమలో తాము ఇలా ఆలోచించుకుంటున్నారు, ఇలా అనుకుంటున్నారు, చింతిస్తున్నారట. అయ్యో ఎంత వంచితులమయ్యాము, మనం ఎంత మోసపోయాము, ఆడువారికున్న బుద్ధి మనకు లేకపోయిందే, మన ఆడవాళ్ళకున్న బుద్ధి మనకి ఇచ్చాడు కాదు భగవంతుడు. శ్రీహరిని నేడు సందర్శించుట కు అరగమైతమే. ఆ శ్రీకృష్ణుని చూడడానికి వెళ్ళాలి అని మనం అనుకోలేదు, వెళ్ళలేకపోయాం. మనము దుష్టచిత్తులం, మన బుద్ధి చాలా దుష్టమైన బుద్ధి, చెడ్డ బుద్ధి మంది, పరమ పాపాత్ములం, మనం పరమ పాపాత్ములం అనుకుంటున్నారు వాళ్ళు. విష్ణువునకు దూరమై విష్ణువుకి దూరం అయిపోయాం. మన ప్రజ్ఞలు ఎందుకు, మనమేమో విష్ణువుకి దూరం అయిపోయాము, మనకేదో ప్రజ్ఞ ఉందనుకుంటున్నాం, ఏం ప్రజ్ఞ ఉంది మనకి అని పాపం వాళ్ళు ఇప్పటికి వాళ్ళకి బుద్ధి వచ్చి అలా ఆలోచించుకుంటున్నారు. తపస్సులు ఎందుకు, ఈ భగవంతుడికి స్వయంగా వచ్చి భగవంతుడు భోజనం పెట్టమంటే పెట్టలేని వాళ్ళం మనం. ఈ ప్రజ్ఞలు ఎందుకు, ఈ తపస్సులు ఎందుకు, తీర్థయాత్రలు ఎందుకు, నియమనిష్టలు ఎందుకు, యజ్ఞాలు ఎందుకు, తగుల వేసేటందుక ఇవన్నీ తగలైనా ఎందుకు ఇవన్నీ చేస్తున్నాం మనం? భగవంతుడు వచ్చి అన్నం కావాలని అడిగితే పెట్టలేకపోయాం మనం, మన బుద్ధి అంత పాపిష్టి బుద్ధి అని చెప్పి వాళ్ళని వాళ్ళు తిట్టుకుని బాధపడుతున్నారు. ఆడవాళ్ళకున్నంత బుద్ధి, మంచి బుద్ధి మనకి లేకపోయిందే అని చెప్పి బాధపడుతున్నారు. జపములు, హోమములు, వేదాధ్యయనాలు, తపస్సులు, వ్రతములు ఇవేవీ లేకుండా అబలలు అరవిందాక్షుని అనుగ్రహానికి పాత్రులయ్యారు. చక్కగా వీళ్ళేం జపాలు చేయటం లేదు, తపాలు చేయటం లేదు, యజ్ఞాలు చేయటం లేదు, యాగాలు చేయటం లేదు. ఈ ఆడవాళ్ళు ఏం చేయకపోయినా వీళ్ళు చక్కగా కృష్ణుడి మనస్సుకి నచ్చేటట్లుగా చక్కగా వాళ్ళు కృష్ణుడు అనుగ్రహానికి పాత్రులయ్యారు. ఇన్ని ఉన్నప్పటికీ భక్తిహీనులమై మనం బుద్ధి చాంచల్యమునకు గురయ్యాం. మనకి ఎన్ని తెలివితేటలున్నా మనం బుద్ధిహీనులమైపోయి, బుద్ధి లేకపోవడం చేత, మంచి బుద్ధి లేకపోవడం చేత మనం బుద్ధిహీనులమైపోయాం. హీనులమై మనము బుద్ధి చాంచల్యమునకు గురైపోయాం. ఆ బుద్ధి చంచలత్వం బుద్ధి కలిగింది. ఆ భోజనం లేదు ఏం లేదు పొమ్మని చెప్పి వాళ్ళని విసిరి కొట్టాను తప్పించి మనం అన్నం పెట్టలేకపోయాం కృష్ణుడికి. మన గురువులకు యోగేంద్రులనే విష్ణుమాయ మోహింపజేస్తుంది. సురగురువులకు యోగేంద్రులనే విష్ణుమాయ మోహింపజేస్తుంది. దేవతల గురువులను కూడా ఒక్కొక్కసారి విష్ణుమాయ మోహింపజేస్తుంది. మరి నరగురువులము జడ విపురులము అయిన మనలను భగవన్మాయ మోహంలో ముంచకుండా ఉంటుందా? ఆ దేవతల యొక్క గురువే ఒక్కొక్కసారి మాయలో పడిపోతాడు, ఆ విష్ణుమాయలోను. అలాంటిది మనం ఎంతటి వాళ్ళం, మనం అలా విష్ణుమాయలో పడిపోయాం అనుకుంటున్నారు మళ్ళీను. యాగములు, మంత్రములు, తంత్రములు, ద్రవ్యములు, కాలము, దేశము, దేవత, అగ్ని, భూసురులు ఏ పరమేశ్వరమయములో అట్టి పరమేశ్వరుడే మానుష వేషాన్ని శ్రీకృష్ణుడిగా జగద్రక్షకుడై అవతరించినాడని ఎరగకపోయితిమి. అలా ఈ యాగాలు, మంత్రాలు, తంత్రాలు, ద్రవ్యాలు, కాలము ఇవన్నీ కూడా ఆ పరమేశ్వరుడే. అట్టి పరమేశ్వరుడు ఒక మానుష రూపంలో, మనిషి రూపంలో ఈ భూమి మీద నడయాడుతున్నాడని తెలుసుకోలేకపోయాం మనం. రమానాథుడు సకలమునకు కర్త, భూమండలమును ధరించువాడు, రాక్షసరాజులను సంహరించువాడు అయిన ఆ నందనందనునకు ఇవే వందనాలు. ఇప్పటికి బుద్ధి వచ్చి ఇప్పుడు ఆ నందనందనుడికి మేము వందనాలు చేస్తున్నాం అంటున్నారు ఈ భూసురులందరూను. ఈ విధంగా ఆ విప్రపుంగవులు పరిపరి విధాల తాము చేసిన తప్పునకు చింతిస్తూ, ఇప్పటికి బుద్ధి వచ్చింది కదా అంచేత వాళ్ళు చేసిన తప్పుల్ని వాళ్ళు చెప్పుకుంటూ వాటి వల్ల బాధపడుతూ శ్రీహరిని స్మరిస్తూ ఈ శ్రీహరిని స్మరిస్తున్నారు. తమ అపరాధం సైరింపుమని ప్రణమిల్లారు. మా తప్పుని క్షమించవయ్యా తండ్రి అని చెప్పి ఆ విష్ణువుకి చక్కగా నమస్కారం చేసుకున్నారు. కానీ ఆ భూసురులు కంసుడి భయం వల్ల బలరామకృష్ణులను సందర్శించడానికి వెళ్ళలేదు. ఇంటి దగ్గరుండే దండం పెట్టుకున్నారు, కానీ వీళ్ళకి కంసరాజు రాజ్యంలో ఉన్నారన్నమాట వీళ్ళు. అంచేత కంసుడికి భయపడ్డారు. అక్కడికి వెడితే ఆ కృష్ణుడికి చక్కగా ఈ భోజనం అది పెట్టి ఆయనకి నమస్కారాలు అవి చేస్తే ఈ కంసుడు తన వాళ్ళని చంపేస్తాడేమో అని చెప్పి ఈ బ్రాహ్మణులందరూ కూడా ఈ అక్కడికి చూడడానికి వెళ్ళలేదు. ఈ బలరామకృష్ణుల్ని చూడడానికి మాత్రం వెళ్ళలేదు అక్కడికి. అటు పిమ్మట గోకులంలో ఇంద్రయాగం చేయదలిచిన నందుడు మొదలైన గొల్ల పెద్దలు తన దగ్గరకు రాగా సర్వజ్ఞుడైన శౌరి నందమహారాజును చూచి ఇలా అన్నాడు. ఆ తర్వాత ఈ నందమహారాజు ఉన్నాడే, ఈ గోకులంలోనూ ఇంద్రయాగం చేద్దాం అనుకున్నట్ట. గోకులంలో ఇంద్రయాగం చేస్తానని చెప్పి నందుడు మొదలైన గొల్ల పెద్దలు, ఈ గొల్ల జాతిలో ఉన్న పెద్దలందరూ కలిసి ఈయన దగ్గరకు వచ్చారట. రాగి వచ్చి ఇలాగ మేము ఈ ఇంద్రయాగం చేస్తాము అని చెప్పారట. ఈ నందమహారాజును చూచి ఇట్లా అన్నాడు.
పెద్దలు తన దగ్గరికి రాగా, మొదలైన గొల్ల పెద్దలు తన దగ్గరకు రాగా సర్వజ్ఞుడైన శౌరి నందమహారాజును చూసి ఇట్లన్నాడు. ఆ నందమహారాజుతోటి ఇలా అన్నట్ట, ఏమని? మీరేదో యాగం సంకల్పించి ఇక్కడికి వచ్చినట్లున్నారు, మీరు ఏదో యాగం చేద్దామని ఇక్కడికి వచ్చినట్టున్నారు. ఈయన గ్రహించాడు అప్పుడే అని కృష్ణుడు. ఈ యజ్ఞం వల్ల ప్రయోజనం ఏమిటి? ఎందుకు ఈ యజ్ఞం ఎందుకు చేయాలి మీరు? దానివల్ల ప్రయోజనం ఏమిటి? ఎవరిని ఉద్దేశించి చేయనిచ్చారు? ఎవరిని ఉద్దేశించి చేస్తున్నారు? ఎవరిని అక్కడ దేవుడిగా పెట్టుకుని చేస్తున్నారు మీరు? ఈ క్రతువు కావించడానికి అధికారి ఎవరు? దీన్ని ఎవరి అధికారంలో చేస్తున్నారు? ఈ సవనానికి కావలసిన సాధనా సంపత్తి ఎట్టిది? ఈ యజ్ఞం చేయడానికి ఈ సాధనా సంపత్తి ఏమేం కావాలి? ఏమేమేం పెట్టి చేస్తున్నారు? మీరు చేయబూనుకున్న ఈ జన్మం శాస్త్ర పద్ధతి అనుసరించిందా? మీరు చేయబోతున్నారే ఈ యజ్ఞం, ఈ యజ్ఞం శాస్త్ర ప్రకారం ఒప్పుకున్నదేనా? శాస్త్రాల్లో ఉందా అని అడుగుతున్నాడు కృష్ణుడు. లేక లోకుల ఆచారాన్ని బట్టి వచ్చిందా? లేకపోతే ఉత్తినే లోకులందరూ చెప్పుకుంటూ ఉంటారు, ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది అని, అలా మీరు ఆలోచించి చేస్తున్నారా ఇది అని చెప్పి అడిగాడు అనమాట కృష్ణుడు. శత్రువులకు వివరం చెప్పరాదు కానీ తెలుసుకోగోరు మిత్రులకు చెప్పవచ్చు. శత్రువులకైతే మనం వివరాలు చెప్పక్కర్లేదు, కానీ తెలుసుకోగోరు మిత్రులకైతే చెప్పచ్చు నేను అని చెప్పాడు. తెలిసి కర్మలను ఆచరిస్తే కార్యసిద్ధి అవుతుంది. ఈ అసలు దీనివల్ల ప్రయోజనం ఏమిటి, ఇవన్నీ తెలుసుకుని కనుక కర్మ ఆచరించారనుకోండి, అప్పుడు మీకు ప్రయోజనం వస్తుంది, కార్యసిద్ధి అవుతుంది, మీరు చేసిన పనికి మంచి ఫలితం వస్తుంది. తెలియక చేస్తే కాదు, తెలియక చేస్తే మీకు ఏ ఫలితము రాదు. మిత్రుడు శత్రుడు అనే భేదం లేని మీ వంటి సత్పురుషులకు దాచదగిన రహస్యాలు లేవు. మీకు వీళ్ళు మిత్రులు వీళ్ళు శత్రువులు అనే భేదం లేదు మీకు. అంచేత మీ వంటి సత్పురుషులు ఏమి దాచక్కర్లేదు, దాచే రహస్యాలు ఏముండవు, నాకు చెప్పండి అన్నాడు. రహస్యాలు లేవు. జనక, మీ పలుకు మీ పలుకులనడి సుధలు చిలుకుతూ ఈ యజ్ఞం సంకల్పించడంలో మీ ఉద్దేశమేమో నాకు ఎరిగించండి. ఓ నాన్నగారు, అంటే ఈయన వీళ్ళ తండ్రి గారు వచ్చాడు కదా, తండ్రి చెప్తున్నాడు కదా ఇలా యజ్ఞం చేద్దాం అనుకుంటున్నామని, అందుకోసమని ఓ నాన్నగారు మీరు ఈ సుధలు చిలికే యజ్ఞం అంటే ఈ సుధలు చిలుకుతూ ఈ యజ్ఞం సమర్పించడంలో మీ ఉద్దేశం ఏమిటో నాకు ఎరిగించండి.
ఈ పలుకులనే సుధలు చిలుకుతున్నాడు. అంటే అమృతంలా మాట్లాడుతున్నాడు, అమృత జల్లుల్లా మాట్లాడుతున్నాడు ఈ కృష్ణుడు. మాట్లాడుతూ ఈ యజ్ఞం సంకల్పించడంలో మీ ఉద్దేశం ఏమిటో చెప్పండి నాన్నగారు అని అడిగాడు. తర్వాత మిగతా కథ చెప్పుకుందాం అమ్మా. ఉంటాను. జై శ్రీరామ్.